ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది చూడండి ఒకసారి. మొత్తం ఇది ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ అండి ఇవి.
అందరికీ నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీ ముందుకి అతి తక్కువ ధరలో మంచి బడ్జెట్లో అమ్ముతున్న ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చానండి. ఇది పార్క్ అండి. ఇది ఇది నలభై అడుగుల రోడ్డు అనమాట. ఆల్రెడీ మనం ఈ వీడియో టూ మంత్స్ బ్యాక్ పెట్టామండి. చూడండి కిందలాగా అప్పటికి ఇప్పటికి ఎన్ని హౌస్లు కన్స్ట్రక్షన్ అయ్యాయండి. ఇది కూడా అండ్ RERA అప్రూవల్ అండి. గేటెడ్ కమ్యూనిటీ, మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సామర్లకోట రైల్వే స్టేషన్ నుంచి టూ కేఎం దూరంలో వస్తుందండి. ఇది సామర్లకోట ఊరి నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గజం కేవలం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. లైట్గా మార్జిన్ కూడా ఉంటుంది. ఇక్కడ ఓపెన్ ప్లాట్ తీసుకున్న వాళ్ళకి ఒక ఆఫర్ కూడా ఉందండి, అది చివరిలో చెప్తాను. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ ప్రాపర్టీ అప్డేట్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే హాయిని పెట్టండి, లింక్ పంపిస్తాను. కాకినాడ శ్రీనివాస్ రియల్ ఎస్టేట్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో చూడండి ఎన్ని హౌసెస్ ఉన్నాయో. మొత్తం పదకొండు హౌసులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మీ కళ్ళతో మీరే చూడండి. ఇలాంటి ప్లేస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో ఇది రెట్టింపు అవుతుందండి. మన యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లోని జెన్యూన్ ప్రాపర్టీ మాత్రం తీసుకొస్తానండి, గమనించగలరు. డైరెక్టర్ ఓనర్ అండి, నో కమిషన్. ఒకసారి మన ప్రాజెక్ట్లో హౌసెస్ ఎలా ఉందో చూడండి మీ కళ్ళతో. రోడ్డుకి ఆనుకొని ఉందండి, కింద చూడండి రోడ్డుకి ఆనుకొని పైన నైంటీ పర్సెంట్ హౌస్ క్లోజ్ అయిపోయిందండి, కన్స్ట్రక్షన్ అయిపోయింది అనమాట. ఈ వెంచర్లోని కమర్షియల్ కూడా ఉన్నాయండి. అది కనిపిస్తుంది కదా చెట్ల పక్కన కమర్షియల్ కూడా ఉన్నాయి. పంతొమ్మిది ఎకరాల ప్రాజెక్ట్ అండి ఇది కూడా RERA అప్రూవల్. ఇలాంటి ప్లేస్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే రేపు ఫ్యూచర్లో చాలా బాగుంటుందండి. నేను పాత వీడియో పెట్టానండి టూ మంత్స్ బ్యాక్, ఆ వీడియో కింద లింక్ ఇస్తానండి. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా మంచి ప్లేస్లో ఇన్వెస్ట్ చేయాలండి. ఇప్పుడు ఇదే ప్రాజెక్ట్లో స్లాబ్ వేయడానికి రెండు రెడీగా ఉన్నాయండి. ఇది ఒకటి ప్లస్ దాని పక్కన ఒకటి అండి, స్లాబ్ రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఫోన్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, అలాగే ఫేస్బుక్ కూడా ఫాలో అవ్వండి. మన వీడియోని ఎవరు మిస్ కాకుండా ఉండాలంటే ఇక్కడ స్కానర్ పెడుతున్నాను, దాంట్లో జాయిన్ అవ్వండి. లేటెస్ట్ ప్రాపర్టీ అప్డేట్ ప్రతిదీ మీకు వస్తుంది ఫార్టీ ఎయిట్ అవర్స్కి. కారు విజిటింగ్ కూడా ఫ్రీ అండి. గమనించగలరు, మన ఛానల్లో జెన్యూన్ ప్రాపర్టీ మాత్రమే నేను తీసుకొస్తానండి. ఈ ప్రాజెక్ట్లో కళ్యాణ మండపం పూజ కూడా అయిపోయింది, భూమి పూజ. ఇలాంటి ఏరియాలో ఒక ఓపెన్ ప్లాట్ కానీ ఒక హౌస్ కానీ తీసుకుంటే మీకు ఇన్వెస్ట్ పర్పస్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ మంచి ఏరియా, అక్కడ వాటర్ కూడా బాగుంటుంది, రోడ్డుకి ఆనుకో ఉంటుందండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి. Thank you all.